సమ్మర్ వస్తుందండి. సమ్మర్తో పాటు సమ్మర్ హాలిడేస్ కూడా ఇచ్చేస్తారు కదా. ఇంకా ఆడపిల్లలు ఉన్న ఇంట్లో అయితే రోజు జడలేయడం అంటే మనకు అదొక పనిలా అనిపిస్తూ ఉంటుంది. సో పాతకాలం పద్ధతిలో మా అమ్మమ్మలు మా నాన్నమ్మలు అయితే మాకు ఇలానే నాలుగు జడలు వేసేవారు అనమాట. మెయిన్ మా అమ్మమ్మలు. అదేవిధంగా మా అమ్మతో మా పాపకి వేయిస్తున్నాను. ఎలాగో ఇవి అయితే ఫోర్ డేస్ వరకు అలా ఉంటాయండి. వాళ్ళు ఎంత ఆడుకున్నా ఏం చేసినా కూడా సరిగా ఊడవన్నమాట. అదే మామూలుగా మనం రెండు జడలు కానీ వాల్ జడలు కానీ వేస్తే వెంటనే మళ్ళీ రోజు వేయాల్సి ఉంటుంది. సో ఇలా ఒకసారి ట్రై చేయండి. ఫుల్ వీడియో ఏంటి అంటే డిస్క్రిప్షన్లో కానీ కింద లింక్లో కానీ ఇస్తాను, సో చూడండి, ఓకేనా? ఫుల్ వీడియో కోసం సో ఇలాంటి మరిన్ని పాయింట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన వచ్చిన బెల్ ఐకాన్ని కూడా ఓకే చేయండి. దానివల్ల నేను లేటెస్ట్గా పెట్టబోయే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thank you thank you for watching.